Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్లో 40% అమ్ముకునే కమ్యూటేషన్ గురించి వీడియో పెట్టినప్పుడు కొన్ని సందేహాలు కొంతమంది మిత్రులు అడిగారు, కామెంట్స్ రూపంలో కానీ వాట్సాప్లో కానీ. అయితే ఆ వీడియోలో నేను పెన్షన్ మీద కాకుండా యావరేజ్ ఎమాల్యుమెంట్స్ అని చెప్పినట్టున్నాను పొరపాటున. అది కాదు, యాక్చువల్గా పెన్షన్ బేసిక్లో 40% అమ్ముకునే వెసులుబాటు ఉంటుంది. ఎమాల్యుమెంట్స్ అని చెప్పాను, అది పొరపాటు, ఫ్లోలో ఏదో వచ్చేసినట్టుంది అది. తర్వాత కొన్ని సందేహాలు ఏమడిగారంటే, ఏంటి అమ్ముకోవటం కంపల్సరీనా అని అన్నారు. అమ్ముకోవటం ఏం కంపల్సరీ కాదు, మనకు ఆప్షనల్. ఒకటి 40% అమ్ముకోవాలా, 10 అమ్ముకోవాలా, 20 అమ్ముకోవాలా అనే వెసులుబాటు కూడా ఉంటుంది. మనం ఎంత అమ్ముకోవాలి, అమ్మిన తర్వాత మనకు పెన్షన్ ఎంత వస్తుంది, నికరంగా మనకు వచ్చే పెన్షన్ ఎంత అనే అంశాలను లెక్కలు కట్టుకుని మన అవసరాలను దృష్టిలో పెట్టుకునే కమ్యూటేషన్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. అది మన ఇష్టం, మనకు ఆప్షన్. మనకి ఇష్టమైతే పెట్టుకోవచ్చు, లేదు ఫుల్ పెన్షన్ తీసుకుంటాం కదా ఎందుకు ఈ తలకాయ నొప్పి అనుకుని ఉంటే కూడా ఉండొచ్చు. ఇంకొక అంశం ఏంటంటే, కొంతమంది అడిగిన సందేహము, కమ్యూటేషన్ చేస్తాము, అమ్మేసిన తర్వాత కొంతమందికి అపోహ ఏముంది అని అంటే అమ్మిన పోర్షన్కి డిఏ రాదు అని ఉంది. అంటే సపోజ్ ఎగ్జాంపుల్ అర్థం కావటం కోసం చెప్తాను. 10,000 పెన్షన్ బేసిక్ ఉంది అనుకుందాం. 10,000 పెన్షన్ బేసిక్ ఉంటే దాంట్లో 40% నేను పెన్షన్ అమ్ముకున్నాను అనుకుందాం. నికరంగా నాకు వచ్చే పెన్షన్ 6,000 బేసిక్ వస్తుంది. అయితే డిఏ మాత్రం 10,000 మీద వస్తుంది. అలాగే డిఏ పెరిగినప్పుడు కూడా 10,000 మీదనే డిఏ క్యాలిక్యులేషన్స్ వస్తాయి. ఇది చాలామందికి తెలియక ఏమనుకుంటారు అని అంటే, నేను 4,000 అమ్మేశాను కాబట్టి నాకు 6,000 రూపాయల మీదే డిఏ వస్తుందేమో అనుకుంటారు. అది కూడా కరెక్ట్ కాదు. ఇంకొక కీలకమైన అంశం ఏంటి అని అంటే, స్టేట్ గవర్నమెంట్లు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో ఉన్న స్టేట్ గవర్నమెంట్లలో 5 ఏళ్లకు ఒకసారే పే కమిషన్స్ వాళ్ళకి వేస్తున్న దృష్ట్యా వాళ్ళల్లో ఈ సార్ మాకు 8 ఏళ్లకే ఇది వచ్చింది ఇట్లా కొంతమంది కామెంట్లు పెట్టడం నేను చూశాను. స్టేట్ గవర్నమెంట్స్లో వాళ్ళు వాళ్ళు ఫాలో అయ్యేవి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో అది అమలయ్యే స్టేట్లు ఉన్నాయి. అలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు తమ తమ పే కమిషన్లు రికమెండేషన్ చేసిన తర్వాత ఆ రికమెండేషన్ల మీద ఆధారపడి ఇచ్చుకున్నవి కూడా ఉన్నాయి. కాబట్టి నేను కేంద్ర ప్రభుత్వ పెన్షన్ రికమెండేషన్స్ వాళ్ళకి ఏమేమి వచ్చినాయి అన్న దాన్ని దృష్టిలో పెట్టుకుని అది చెప్పా. చాలామంది ఇంకొక కామెంట్ ఏం చేశారంటే, లేదు సార్ 10 సంవత్సరాలకే మీరు 12 సంవత్సరాలని తప్పు చెప్తున్నారు అని అన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జేసీఎం, జాయింట్ కౌన్సిల్ మిషనరీలో ఉన్న నేషనల్ జేసీఎంలో సెప్టెంబర్ 2023లో, అంతకుముందు జనవరి 2022లో అడిగిన మినిట్స్ చూస్తే అఫీషియల్గా కేంద్ర ప్రభుత్వం department of pension and pension welfare కానీ, department of personnel and training వాళ్ళు కానీ, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ కానీ వాళ్ళ ఇచ్చిన సమాధానాలు ఆ మినిట్స్లో మనం అబ్జర్వ్ చేస్తే 12 సంవత్సరాలకే తిరిగి ఇవ్వాలని ఉంది. అయితే రైల్వే పెన్షన్ అసోసియేషన్స్ వాళ్ళకి, వాళ్ళు కూడా జేసీఎంలో మెంబర్లుగా ఉన్నా సరే వాళ్ళు వాళ్ళ వాళ్ళ వీళ్ళకి ఇచ్చిన అధికారులకి, ఉన్నతాధికారులకు ఇచ్చిన మెమొరాండంలో చాలా క్లియర్గా 10.85కి ఇప్పుడు తగ్గించిన, ఇప్పుడు వడ్డీ రేట్లు 7, 7.5కి ఇట్లా పడిపోయిన ఈ దృష్టిలో పెట్టుకుంటే మనకు 10.85 కాలానికే పర్సంటేజ్ లెక్కేశారు. అంటే దగ్గర దగ్గర 10 సంవత్సరాల 9 నెలలు 10 నెలలకు మాకు తిరిగి అది పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది, మీరు వడ్డీ రేట్లు మార్చారు కదా అని చెప్పారు. ఇంకొక అంటే 12 సంవత్సరాలకు ప్రభుత్వం ఇస్తున్న దృష్ట్యా కమ్యూటేషన్ టేబుల్ కూడా తగ్గించేసిన దృష్ట్యా అమౌంట్ తక్కువ వస్తుంది అన్న భావన పెన్షన్ అసోసియేషన్లలో ఉన్నమాట చాలా నిజం. ఇంకొక విషయం కూడా మనం అబ్జర్వ్ చేయాలి. ఇటీవల 2490/2024 RS Jindal versus state of Punjab కేసులో స్టే ఇచ్చారు, రికవరీ ఆపేయమన్నారు, ఇటువంటి కామెంట్లు కూడా నేను చూశాను. ఆ కేసు పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కేసు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కేసు కాదు. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ల కేసు జేసీఎంలో ఉంది, జేసీఎంలో పెండింగ్లో ఉంది. జేసీఎంలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరు ఈ కేసుని 8th సిపిసికి రెఫర్ చేయండి అని చెప్పారు. 8th CPC ఇంకా ఫామ్ కాలేదు కాబట్టి, మామూలుగా అయితే 2002 ఏళ్ళు 3 ఏళ్ళు ముందుగానే కేంద్ర ప్రభుత్వం ఈ పే కమిషన్స్ని ఫామ్ చేసే సందర్భాలు మనం చూసాం. ఈసారి ఎన్నికల ముందు ఎన్డీఏ ప్రభుత్వం ఈ రకమైన ఏర్పాటు చేస్తుంది అని పెన్షన్ అసోసియేషన్లు తమ తమ ఊహాగానాలు వెలుబుచ్చినా కూడా అటువంటి ఏర్పాటేమీ జరగల. ఎలక్షన్ల ముందు ఎలక్షన్ల కోసమైనా సరే 8th CPC ఏర్పాటు చేస్తారు అని అన్నారు. కాబట్టి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఈ అంశం రెఫర్ చేస్తారా లేదా అన్న అంశం మనం పరిశీలించాల్సి ఉంది. ఇంకొక మిత్రుడు ఎవరో నన్ను అడిగారు, సార్ 15 ఏళ్ళు కాలేదు, 15 ఏళ్లకి నేను డబ్బులు, 12 ఏళ్లకి నేను డబ్బులు తీసుకున్నా, మధ్యలో చనిపోయాడు పెన్షనరు, ఆ అమౌంట్ రికవరీ చేస్తారా అన్న అనుమానం కూడా కొంతమంది వ్యక్తం చేశారు. చాలా కేటగారికల్గా 2022, 2023లో కేంద్ర ప్రభుత్వం చాలా కేటగారికల్గా చెప్పింది, ఒకసారి పే చేసిన తర్వాత మధ్యలో ఆ పెన్షనరు దురదృష్టవశాత్తు మరణిస్తే వాళ్ళకి ఎటువంటి రికవరీ ఉండదు, ఫ్యామిలీ పెన్షన్లో ఎటువంటి రికవరీ జరగదు, వాళ్ళకి అదే రకమైన ఫ్యామిలీ పెన్షనే పే చేస్తారు తప్ప రికవరీ చేసే అవకాశం లేదు అని క్లారిఫికేషన్ వచ్చింది. అయితే కమ్యూటేషన్ చేసుకోవాలా వద్దా, ఎందుకు ఇస్తాడు కమ్యూటేషను అన్న విషయంలో కొన్ని విషయాలు, కొన్ని అనుమానాలు, కొన్ని సందేహాలు ఉన్నాయి. ఎందుకు ఇవ్వాలి, అసలు పెన్షన్ అమ్ముకునే అవసరమే ఉంది అని అంటే, మనకు డీసీఆర్జీనో లీవ్ ఎన్కాష్మెంటో లాంటి మొత్తాలు కొంత మొత్తం వచ్చినప్పుడు మామూలుగా అయితే రిటైర్మెంట్ అప్పుడు జరిగే మెడికల్ సర్టిఫికెట్ ఒకటి తీసుకుని ఆ మెడికల్ సర్టిఫికెట్లో నువ్వు ఎన్నేళ్ళు బతుకుతావు, నీకున్న రోగాలేంటి అన్న అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ అంశాల మీద ఎన్ని సంవత్సరాలకు డబ్బులు ఇవ్వాలి అనేది క్యాలిక్యులేట్ చేయాలి అన్న రూల్ ఉంది. అయితే రిటైర్మెంట్తో పాటు నువ్వు అప్లై చేసుకుంటే మెడికల్ ఎగ్జామినేషన్ అలౌ చేయకుండా ఎగ్జామ్ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టే మనం రిటైర్మెంట్ పేపర్లతో పాటు ఇది చాలామంది అప్లై చేసుకుంటుంటారు. ఎందుకు? ఒక లంసమ్ అమౌంట్ వస్తే ఈ amount, leave encashment amount, DCRG amount లాంటివన్నీ కలుపుకుంటే ఒక పెద్ద మొత్తం వస్తే ఏదో ఒక పర్పస్కు ఉపయోగపడుతుంది కదా అన్న వెసులుబాటు కోసం ఈ అంశాన్ని ఏర్పాటు చేశారు. అది చాలామంది అనుకున్నట్లు నేను అమ్మేయాలి కదా సార్, పెన్షన్ 40% అమ్ముతాం కదా అనుకునేది ఆప్షనలే, అమ్మాల్సిన అవసరం కంపల్సరీ ఏం కాదు. ఇది దృష్టిలో పెట్టుకుంటే మనకున్న ఆర్థిక అవసరాలు, ఆ రోజుకి ఉన్న మనకున్న ఎంత డబ్బులు అవసరం అవుతాయి మనకు, మనం ఇల్లు కట్టుకుంటున్నామా, పెళ్లి చేస్తున్నామా లాంటి అవకాశాలను బట్టి ఈ అవకాశాల మూలంగా మనం తీసుకోవాల్సిన నిర్ణయమే తప్ప పెన్షన్ కంపల్సరీగా అమ్మాలి అన్న కంపల్సరీ ఏమీ లేదు. రెండోది, వడ్డీ రేట్లు తగ్గినందువలన లేకపోతే ఏం చేస్తున్నారు అంటే కమ్యూటేషన్ టేబుల్ ఫిక్స్ చేయటంలోనే, తగ్గించటంలోనే ప్రభుత్వము లేకపోతే ఆయా పే కమిషన్లు చేసిన మోసం కనపడుతుంది. పే ప్లస్ డిఏ కలిపిన తర్వాత నేను 9.81 రూపాయలు కాకుండా రూపాయికి 8.41కి కమ్యూటేషన్ వాల్యూ తగ్గించినప్పుడే ఆ మోసం మనకు అర్థమవుతుంది కదా.
వడ్డీ రేట్లు తగ్గించినప్పుడు 12 ఏళ్లకి నేను డబ్బులు ఇచ్చాను, 40% of your pension into 12 into commutation value ఇచ్చినప్పుడు ఈ మూడిటి వెసులుబాటుతో నేను వడ్డీ రేట్లు మిగతా 3 సంవత్సరాలు ఎందుకు పెంచాను, 15 ఏళ్లకు రీఫండ్ ఎందుకు ఇస్తున్నాను అని అంటే, వడ్డీ రేట్లు మీకు మొత్తం లంసం ముందే ఇచ్చేశాను కదా అన్న కారణం చెప్తుంది. మరి వడ్డీ రేట్లు తగ్గించినప్పుడు నేను యావరేజ్గా 8% తీసుకున్నాను, 8% అంతా ఇప్పుడు 7కి వచ్చింది, లేదా 9% తీసుకున్నాను, 9% 6కి వచ్చింది అన్న లెక్కలు చూసి ఆటోమేటిక్గా ప్రభుత్వం మార్చాలి కదా. అటువంటి మార్పులు ఏం చేయటల్లా, చేయలేదంటేనే మిగతా దాంట్లో ఉన్న ఇంటెన్షన్ ఏంటో అర్థమవుతుంది. Department of pension and pension welfare ఈ అంశాన్ని అంగీకరించినా సరే ఆర్థిక శాఖ తిరస్కరించింది. తిరస్కరించి నెక్స్ట్ పే కమిషన్కి అడగండి మీరు, వాళ్ళు ఏం రికమెండ్ చేస్తారో చూద్దాం అని చెప్తున్నారు. దాన్ని బట్టే ఇందులో ఉన్న మతలబుని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.